అందరికీ నమస్కారం అండి. First of all, I want to congratulate the entire team of Subramanyam For Sale. First Dil Raju గారికి, the mother of the project. ఎందుకంటే ఆ పేరు దిల్ రాజు, దిల్ ఉన్న రాజు అనేది ఆయన ప్రూవ్ చేశారు. ఎందుకంటే ఒక నాకు నేను హీరో ఉన్నప్పుడు నాకేంటంటే ఒక ఎగ్జిబిటర్గా, ఒక డిస్ట్రిబ్యూటర్గా అలా ఉన్న మనిషి ఈరోజు వరుసగా ఒక ఫ్యాక్టరీ లాగా previous pictures hit flop average సంబంధం లేకుండా నిజమైన హీరో అంటే తను సంపాదించిన డబ్బుని మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ తీసుకొచ్చి ఇండస్ట్రీలో పెడుతున్న ఏకైక ఒక ప్రొడ్యూసర్. ఏదో డబ్బు వచ్చింది, ఇన్ని కోట్లు వచ్చింది తీసుకెళ్లి వేరే బిజినెస్ లో పెట్టుకోకుండా అది ఎంత అంటే ఏం అవుతుందో తెలియదు. ఎందుకంటే మీకు అందరూ తెలుసు, ప్రతి శుక్రవారం ఏంటంటే ఒక పెద్ద పజిల్, అది ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారని. అలాంటి ఒక ఫీల్డ్లో ఆయన వరుసగా సినిమాలు చేయడం, పెద్ద సినిమాలు చిన్న సినిమాలు, అంటే స్టోరీ మీద ఒక నమ్మకంతో, ఆ డైరెక్టర్ మీద నమ్మకంతో, ఆర్టిస్ట్ మీద నమ్మకంతో, టెక్నీషియన్స్ మీద నమ్మకంతో సినిమా చేసి ఆయన ఇన్ని సంవత్సరాలు చేయడం నాకు ఫస్ట్ టైం అంటే యాజ్ ప్రొడ్యూసర్గా నేను వర్క్ చేయడం నేను చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. And hats off to Dil Raju గారు. ఇంకా ఎన్నో సినిమాలు తీసి ఇలాంటి మంచి పెద్ద సక్సెస్ ఇస్తూ ఎంతో మంది కళాకారులకి, టెక్నీషియన్స్కి ఆయన ఉపయోగపడాలి, ఆయన కూడా బాగా లాభాలు పొందాలని చెప్పేసి ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను. నెక్స్ట్ is మా డైరెక్టర్ హరిశంకర్ గారు అండి. నేను అంటే ఇందాక చెప్పినట్టు నా గురించి అందరికీ తెలుసు, కానీ నాకు ఇండస్ట్రీ is big సముద్రం లాంటిది, నాకు ఎవరెవరు ఎక్కడ ఉన్నారు అని తెలియదు. సో నాకు ఈ సినిమాలో ఒక మంచి వేషం ఇచ్చారు and very happy working with Sai Dharam Tej. నాకు హోల్ టీమ్ అంటే ఎంటైర్ టీమ్, ఇద్దరు కెమెరామెన్ రామ్ ప్రసాద్ గారు, the music director Vicky J Meyer. Especially director గారి గురించి చెప్పాలంటే ఎన్నో సినిమాలు చేస్తున్నాను, I'm not commenting or insulting on anybody, but director గారి దగ్గర నేను చాలా అంటే which I felt very happy was one, he was the ring master. ఎందుకంటే దీంట్లో చాలా మంది ఆర్టిస్టులు ఉన్నారు, అందరినీ పిలవడం, మన అందరినీ అసెంబ్లీ చేయడం, అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం, ఒక్కొక్క క్యారెక్టర్కి డెప్త్లు ఎక్స్ప్లెయిన్ చేయడం, బ్యాక్గ్రౌండ్లో ఉన్న వాళ్ళకి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం, ఓపిక్గా అంటే ఎక్కడ అంటే మిగతా టెక్నీషియన్స్ మీద ఆయన అది అరిచారు కానీ మా మీద అరవలేదు. సో ఎక్కడ అది మా మీద వస్తుంది చెప్పి అనుకున్నాను కానీ మా మీద అరవలా. సపోజ్ అది it's quite common. కానీ ఒక మళ్ళీ ఇంకో వన్ మోర్ అడిగినప్పుడు చాలా ప్రిసైజ్గా, చాలా పర్ఫెక్ట్గా ఎక్కడ కావాలనేది he was very precise, very perfect అనమాట. అది నాకు నచ్చింది. ఎందుకంటే కొందరు ఏంటంటే అది చేద్దామండి, ఇది చేద్దామండి, ఇంకోటి చేద్దామండి, మూడు చేద్దామండి, దాంట్లో ఏది బాగుందో మేము వేసుకుంటూ ఉంటారు. అంటే ఇక్కడ time, saving time and saving, of course footage లేదు కానీ but also and you have to save time and కాంబినేషన్ ఆఫ్ ఆర్టిస్ట్ని కంప్లీట్ ఫినిష్ చేయాలి. సో ఒక ప్రొడ్యూసర్ డైరెక్టర్గా అంటే ఫాస్ట్గా, అంటే ఇంత పెద్ద ఈ పిక్చర్లో ఉన్న కాస్టింగ్తో ఇంత ఫాస్ట్గా చేశారంటే నిజంగా అది hats off to him. And especially Dil Raju గారు ప్రాజెక్ట్ని యూఎస్కి తీసుకెళ్ళడం అండి. ఈరోజు ఏంటంటే అవుట్డోర్కి వెళ్ళడం అంటే ఈవెన్ ఎనీ యూరోప్ కానీ ఎక్కడ వెళ్ళాలంటే it's a very problematic situation, డబ్బు విషయం కానీ పర్మిషన్ కానీ. ఒక సైడ్లో దిల్ రాజు గారు ఆయన కాంప్రమైజ్ లేకుండా ప్రోడక్ట్ చేయడం, అండ్ ఆన్ స్క్రీన్ రామ్ ప్రసాద్ గారు వండర్ఫుల్గా క్యాప్చర్ చేసి ఈరోజు పిక్చర్కి ఒక పెద్ద asset the US part in the movie అనమాట. So hats off to director గారు.
సినిమా ఫస్ట్ డే నుంచి సూపర్ హిట్ టాక్ వచ్చిందంటే దానికి కారణం మీడియా. మీడియా అందరికీ నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను. నేను రెండో రోజు మూడో రోజు నుంచి మెల్లిగా టాక్ పెరుగుతుంది అనుకున్నా, కానీ ఒక అప్కమింగ్ హీరోతో ఫస్ట్ డే నుంచి ఒక సూపర్ స్టార్ వచ్చిన, ఒక పెద్ద స్టార్కి వచ్చిన టాక్ వచ్చిందంటే the credit goes to అది ప్రింట్ మీడియా అవ్వచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా అవ్వచ్చు, వెబ్ మీడియా అవ్వచ్చు, వీళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఇంతసేపు మాట్లాడిన వాళ్ళు, ఇంకా మాట్లాడకుండా కొంతమంది మిగిలిన వాళ్ళు, వీళ్ళందరూ కలిస్తే ఈ Subramanyam For Sale ఈ సక్సెస్. సో వీళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. రామయ్య వస్తాడు సినిమా తర్వాత, రామయ్య వస్తాడు సినిమా రిలీజ్ అయిన ఒక ఒంటి గంటకి ఆ టైంలో రాజు గారు ఒక మాట అన్నారు, ఎప్పుడన్నా సరే ఏదన్నా మనకు నచ్చని జరిగినప్పుడు దాని గురించి ఎక్కువసేపు ఆలోచించొద్దు, నెక్స్ట్ ఇమీడియట్గా కథ రెడీ చేసుకో, సినిమా చేస్తాం అన్నాడు. అప్పుడు యాక్చువల్గా నాకు వేరే ప్రొడ్యూసర్స్తో కమిట్మెంట్ ఉంది, ఏదో ఉంది. బట్ అప్పుడు ఆయన సినిమా చేసే ఉద్దేశం ఆయనకు ఉందా లేదా, లేకుంటే నేను ఆయన కలిసి సినిమా చేస్తున్నాం, ఇవేమీ ఇద్దరం ఆలోచించలేదు. సక్సెస్ ప్రాతిపదికగా హ్యూమన్ రిలేషన్స్ ఇండస్ట్రీలో ఉంటాయి, చాలా సెన్సిటివ్గా ఉంటాయి. అలాంటి చోట సక్సెస్ ఫెయిల్యూర్ సంబంధం లేకుండా ఒక దిల్ రాజు లాంటి పెద్ద ప్రొడ్యూసరు ఒక మనిషిని పరిపూర్ణంగా అర్థం చేసుకుని ఆ మనిషి యొక్క వర్క్ ఏంటి, ఆ విషయం ఏంటి, తనతో చేస్తే ఎలా ఉంటుంది ఏంటి అనేది ఒక్క నేనే కాదు, ఏ డైరెక్టర్ అయినా సరే ఫస్ట్ మీటింగ్లో ఆయన ఒక ఖచ్చితమైన అభిప్రాయానికి వస్తారు. ఆయన అభిప్రాయం, ఆయన నమ్మకం, ఆయన ఇచ్చిన సపోర్టు ఇవాళ Subramanyam For Sale success. And Sai Dharam Tej సినిమాకి హర్షిత్ ఎందుకు ప్రొడక్షన్ చూడాలన్నానంటే, హర్షిత్ను Sai Dharam Tej ఇద్దరు బాగా క్లోజ్ ఫ్రెండ్స్. సో ఏదన్నా కావాల్సి వచ్చినా, కొంచెం లొకేషన్స్లో కొంచెం గ్రాండ్ ఏదైనా పెంచాల్సి వచ్చినా ప్రతిసారి నేను కన్విన్స్ చేయాల్సిన అవసరం రాలేదు. ఎందుకంటే హర్షిత్తో చెప్పేవాడిని, మీ ఫ్రెండ్ సినిమా మరి చూసుకో ఒకసారి అనేవాడిని. అనేసరికి హర్షిత్ లేదన్నా మనం అక్కడే చేస్తున్నాం అన్నాడు. సో హర్షిత్ చాలా కష్టపడ్డాడు ఈ సినిమాకి. తన రెండో సినిమా ప్రొడక్షన్. బట్ అమెరికాలో నేను ఒక ప్రొడ్యూసర్ ఫ్యామిలీ నుంచి వచ్చాను అని కాకుండా ఒక్కొక్కసారి అయితే 8 గంటలు ఎడతెరపు లేకుండా డ్రైవింగ్ చేసి, మాకు కొంచెం చెప్తే మెలో డ్రామా సినిమాలో ఉంటుంది, బట్ అమ్మాయి అన్నం పెట్టాడు, డ్రైవింగ్ చేసి డ్రైవర్ అయ్యాడు, అండ్ డబ్బులు ఇచ్చి నాన్న అయ్యాడు. చాలా చాలా రకాలుగా అమెరికాలో మాకు ఒక వెన్నుదన్నుగా నిలిచాడు. అండ్ అమెరికాలో మేము అంత బాగా షూటింగ్ చేయడానికి అక్కడ మా ఆన్లైన్ ప్రొడ్యూసర్స్ ప్రసాద్ బొప్ప గారికి, సుధీర్ తుమ్మల గారికి, అండ్ పోస్ట్ ప్రొడక్షన్ టైంలో ఒక టైంలో రాజుగారు అన్నారు 24th cinema release అవుతా హరీష్, నాకు ఎందుకో కొంచెం టెన్షన్గా ఉంది, పోస్ట్ ప్రొడక్షన్ స్లోగా ఉంది అంటే, అప్పుడు నేను అన్నాను 24th కాదన్నా నీకు నువ్వు రెడీ అంటే చెప్పి 17th release చేద్దాం, లేదు ఇంకా నీకు కొంచెం కంగారుగా ఉంటే చెప్పి 10th release చేద్దాం అన్నాను. అంత ధైర్యంగా నేను ఆ మాట అనడానికి రీజన్ ఏంటంటే నా వెనకాల టీం, మా కోడైరెక్టర్ విజయ్ గారు, ఎల్పి గారు, చీఫ్ కోడైరెక్టర్ ఎల్పి గారు, మా గౌతమ్ రాజు గారు, అలాగే DTS Krishna, my special thanks to Krishna Kadiyala. కంటిన్యూస్గా 48 అవర్స్ పడుకోకుండా పనిచేశాడు డిటిఎస్ కృష్ణ. ఒక చిన్న రీల్లో పోస్ట్ ప్రొడక్షన్లో చిన్న ప్రాబ్లం వస్తే డిటిఎస్ కృష్ణ 48 అవర్స్ పడకుండా చేశాడు. అలాగే మా డబ్బింగ్ ఇంజనీర్ సురేష్, అంటే వీళ్ళందరి పేర్లు నేను ఆడియో ఫంక్షన్లో చెప్పలేదు, ఎందుకంటే అప్పుడు నాకు తెలీదు వీళ్ళు ఇంత కష్టపడి పనిచేస్తారు. సో ఆడియో ఫంక్షన్ అయిపోయిన తర్వాత చాలా చాలా కష్టపడి పనిచేశారు. వీళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అండ్ భాస్కర్ భట్ల అని ఆడియో ఫంక్షన్ మిస్ అయిపోయాడు. ఎప్పట్లాగే నాకు భాస్కర్ భట్ల గారు అంటే నాకు ఇంటర్వెల్ ముందు సాంగ్ రాయాలి, అది ఏ సినిమా అవ్వచ్చు, ఇంటర్వెల్ ముందు సాంగ్ రాస్తుంటాడు ఎప్పుడు. సో అన్నయ్య ఆస్టీస్గా నాకు మాస్ సాంగ్ ఇచ్చాడు. సర్ప్రైజింగ్ ఏంటంటే బోస్ గారు ఎప్పుడు రెండో పాట రాస్తారు, ఆకాశం అమ్మాయి అయితే కానీ లేకపోతే దినకు తెంచి అవ్వచ్చు, ఇవాళ తెలుగంటే అవ్వచ్చు, సినిమాలో రెండో పాట ఎప్పుడు బోస్ గారే రాస్తారు. ఈ సినిమాలో కూడా రెండో పాట రాశారు. బోస్ గారి పాట ఎంత సూపర్ డూపర్ హిట్ అయింది నేను చెప్పవసరం లేదు. ఇవాళ ఆయన పాట గురించి చెప్తామంటే ఆయన నా మాటల గురించి చెప్పారు. ఆత్రేయ అన్నారు, గణేష్ పాత్ర అన్నారు. సభాముఖంగా ఆత్రేయ గారికి గణేష్ పాత్ర గారికి క్షమించమని అడుగుతున్నా. బోస్ గారు కొంచెం ఎగ్జైట్ అయ్యారు, కంపేర్ చేశారు, మీరు నన్ను క్షమించండి, అయ్యో మనసులో పెట్టుకోకండి. డెఫినెట్గా ఈ సినిమాలో సంభాషణలకి చాలా మంచి పేరు వచ్చింది. ఎందుకు వచ్చిందంటే పాత్రకి ఏది అవసరం అది రాయడానికి మ్యాక్సిమం ట్రై చేశాను ఈ సినిమాలో. నా సినిమా అనగానే జనరల్గా రివ్యూస్లో హీరో డైలాగులు, కామెడీ డైలాగులు, పంచ్ డైలాగులు, హీరోయిజం బయటకు వచ్చి మాట్లాడుకునే డైలాగులు ఇవన్నీ ఎక్కువ ఉంటాయని చెప్పి చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు. వాటితో పాటు హీరోయిజం తగ్గకుండా ఇందాక మన ఎవరు చెప్పినట్టుగా తల్లిని క్షమించే కొడుకు ఇంకా పుట్టలేదని కానీ, దేవుడు ఒక చోట కిటికీలు మూసేస్తే ఇంకో చోట తలుపులు తెరుస్తాడు, ఈ డైలాగ్ అవ్వచ్చు. అబద్ధానికి తోడు కావాలి, నిజానికి నీడ కూడా అవసరం లేదు, ఈ డైలాగు. 10 మంది చేసుకునే పండగ కాదు, 10 మంది కలిసి చేసుకునేదే పండగ. ఒక మధ్యతరగతి తండ్రికి కొడుకు ప్రేమ కంటే కూతురు పెళ్ళే ముఖ్యం. ఈ డైలాగులన్నీ ఇప్పుడు పొద్దు నుంచి ఆడియన్స్, సినిమా రిలీజ్ అయిన మార్నింగ్ నుంచి ఆడియన్స్ అందరు చెప్తుంటే నిజంగా బోస్ గారు చెప్పినట్టు కాదు కానీ ఆయన ఏదో అన్నారు, హరీష్లో ఒక తాత్వికుడు ఉన్నాడు, ఆ తాత్వికత బయటకు వచ్చింది అని. నా ఉద్దేశం ఏంటంటే తాత్విక కాదు, గట్టిగా ఒక ఫ్లాప్ కొడితే అన్నీ బయటకు వస్తాయి నాకు తెలిసి.
అంటే సక్సెస్ నుంచి నేర్చుకోకపోయినా పర్లేదు కానీ ఫ్లాప్ నుంచి నేర్చుకోవాలి అనేది నేర్పక్కర్లేదు, అది అందరికీ తెలిసిన విషయమే. So we can ignore our success and it better to ignore our success, but we can't ignore our failure. అది సినిమాని కాదు, ఏదైనా ఒక అనుకున్న పని చేయలేనప్పుడు వచ్చే ఒక కసి అవ్వచ్చు, కోపం అవ్వచ్చు, ఫ్రస్ట్రేషన్ అవ్వచ్చు, డిప్రెషన్ అవ్వచ్చు, ఏదైనా సరే దాన్ని కనుక కొంచెం పాజిటివ్గా మలుచుకుంటే డెఫినెట్గా అది కూడా ఒక స్టెప్ అవుతుంది. చాలామంది గొప్పలు చెప్పినట్టే బీయింగ్ టూ ఫిలాసఫికల్ యాక్చువల్గా, ఎందుకంటే బాగుంది సినిమా, బాగుంది సినిమా బాగుంది అన్న పదం, ఆ మాట వినడానికి చాలా బాగుంది. అండ్ నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే పెద్ద హిట్. ఇవాళ మళ్ళీ రిపీట్ ఆడియన్స్ తయారయ్యారు. రిపీట్ ఆడియన్స్ వాళ్ళు ఫోన్ చేసి చెప్తున్నారు మూడోసారి నాలుగోసారి అని నాకు సోషల్ మీడియాలో కానీ లేకుంటే ఫోన్ కాల్స్ ద్వారా కానీ మా డిస్ట్రిబ్యూటర్లు అందరూ కానీ, డిస్ట్రిబ్యూటర్లు అందరితో ఇవాళ ఫోన్ చేస్తే యాక్చువల్గా వరుసగా 4 days మేము ఊహించిన దానికంటే ఎక్కువ కలెక్షన్స్ వచ్చాయి. ఇవాళ మండే ఆల్ షోస్ ఇప్పుడు వచ్చేంత వరకు కూడా అన్ని షోస్ హౌస్ఫుల్ అనేసరికి ఈ సినిమా సూపర్ హిట్ స్థాయి నుంచి బ్లాక్ బస్టర్ స్థాయికి వెళ్తుందని చెప్పడానికి నిజంగా గర్వపడుతున్నాను. Thank you, thank you so much. And ఈ సినిమాని కాదు, నా షాక్ సినిమా అయిపోయిన దగ్గర నుంచి నాతో పాటు సినిమాలకి ఏమాత్రం సంబంధం లేకుండా ట్రావెల్ అవుతున్న ఒక ప్రొడ్యూసర్ ఉన్నాడు. ఆయన ఏంటంటే నాతో టైం స్పెండ్ చేయడం బాగా ఇష్టం. అండ్ ఆ టైం స్పెండ్ చేసినప్పుడు ఒక సొంత తమ్ముడికి ఇండస్ట్రీలో ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, ఎలా చెప్తాడో అలాగా నేను షాక్ ఇచ్చినా, నేను గబ్బర్ సింగ్ ఇచ్చినా నన్ను ఒకేలా చూసిన వ్యక్తి మా శిరీష్ అన్న. శిరీష్ అన్న గురించి చాలా చెప్పాలి. శిరీష్ అన్న నిజంగా ప్రీవియస్ విషయాల గురించి కానీ లేకపోతే నెగటివ్, అసలు ఏమాత్రం నెగటివ్ లేకుండా పొద్దున్న లేస్తే పాజిటివ్. ఎంత పాజిటివ్ అంటే రావణాసురుల్లో కూడా పాజిటివిటీ చూసే మనిషి. అంత పాజిటివ్ వ్యక్తి నా వెనకాల ఉండడం అనేది నిజంగా నా అదృష్టం. Thanks అన్న, నీతో జర్నీ ఎప్పుడు మర్చిపోలేను. మర్చిపోవడం చాలా పెద్ద డైలాగ్, ఎందుకంటే ఇంకా చాలా సినిమా చేయాలి, నెక్స్ట్ సినిమా కూడా చేస్తున్నాం కాబట్టి. Thank you very much. And ఇకపోతే Sai Dharam Tej, the next star hero. Thanks a lot. నేను సినిమా రిలీజ్ అవ్వకముందు చెప్పాను, సాయి ధరమ్ తేజ్తో చేస్తున్నప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ నాకు కొంచెం మోరల్ సపోర్ట్ ఇవ్వడానికి, నువ్వు చేస్తున్నావు కదా హీరో స్టార్ అయిపోతాడు అన్నారు. నేను చెప్పాను, నేను చేస్తున్నందుకు స్టార్ అవ్వడం కాదు, తను ఆల్రెడీ స్టార్ హీరో కాబట్టి నేను చేస్తున్నాను. కెరీర్ బిగినింగ్ డేస్లో చేస్తే కొన్ని సంవత్సరాలు పోయిన తర్వాత ఫస్ట్లో హరీష్ అన్నతో పనిచేసాను, ఒక కృతజ్ఞత ఉంటాను, ఒక స్వార్థం, అంతకుమించి ఏమీ లేదు. సో నిజంగా ఎంత కష్టపడ్డాడంటే మీరు చూస్తున్నా, మీరు చప్పట్లు కొడుతున్న ఆ డైలాగులు కానీ, ఆ డ్యాన్స్లకు కానీ, ఆ ఫైట్స్కి కానీ అవన్నీ జస్ట్ ఊరికే వచ్చేసినాయి కాదు, సింగిల్ టేక్లో వచ్చినాయి అస్సలు కాదు.
చాలా కష్టపడ్డాడు. సహజం, చాలా పెద్ద పెద్ద హీరోల జర్నీ ఇలాగే స్టార్ట్ అయింది, పెద్ద పెద్ద హీరోల జర్నీ ఇలాగే స్టార్ట్ అయింది. అంటే ఎంత తపన పడేవాడు అంటే సెట్లో ఒక్కొక్క డైలాగ్ నేర్చుకోవడానికి, ఒక ఫైట్ కంపోజ్ చేసిన సాటిస్ఫై అవడానికి, తేజ్ ఇంకొంచెం ఎనర్జీ ఇంకొంచెం ఎనర్జీ అని చెప్పి అప్పుడే పాపం అలసి సొలిసి పెద్ద షాట్ చేసిన తర్వాత ఒక్కొక్కసారి వన్ మోర్ చెప్పడానికి తన కష్టం చూసి నాకు బాధ వేసేది. కానీ తప్పదు, బాగా చేయాలి, బాగా రావాలి అన్న దాంతో చాలా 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 కష్టపడ్డాడు. అండ్ గ్రాండ్ క్యానియన్ సాంగ్ గురించి ఒక 100 సార్లు చెప్పాను,
ఒక్క నిమిషం, నాకు ఎనర్జీ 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 అంటున్నారు కదండి, నా ఎనర్జీ ఎవరో కాదండి, మా హరీష్ అన్నే. సో నాకు ఇంత ఎనర్జీ ఇచ్చిన హరీష్ అన్నకు thank you so much అన్న, నా మీద ఇంత నమ్మకం పెట్టినందుకు thank you.
చాలా కష్టపడ్డాడు. ఇప్పుడు ఇద్దరు మైకులు తీసుకుంటే ఒకరికొకళ్ళు పొగడుకోవడానికి ప్లాన్ చేసినట్టుంది అది. బట్ Sai Dharam Tej నిజంగా పొగడాల్సినంత కష్టపడ్డాడు. అండ్ ఈ సినిమాతో తను స్టార్ అయ్యాడు, స్టార్ అని 10 మంది అంటుంటే చాలా ఆనందంగా ఉంది. And Sai Dharam Tej, this is just beginning. Gabbar Singh dialogue లాగా ఇప్పుడే మొదలైంది. Long way to go for you. Thank you so much. And ఈ సినిమా చెప్పినట్టుగా అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు ఎలా కష్టపడ్డారో అలాగే ఈ సినిమాకి పెద్ద asset music Mickey J Meyer. Mickey J మేయర్తో నేను సినిమా చేస్తాను చెప్పినప్పుడు ఆయన 5 times అడిగాడు, sir are you sure, are you sure you're working with me, you're working with me అని. అదేంటంటే కాదు సార్ మీది మాస్ మ్యూజిక్, నాది కొంచెం మెలోడీస్ ఎక్కువ ఉంటాయంటే నేను చెప్పాను ఒక లవ్ స్టోరీ చేస్తున్నాను, ఈ సినిమా సెకండ్ హాఫ్లో ఒకటే ఒక ఫైట్ ఉంటుంది మిక్కీ, అండ్ క్లైమాక్స్ అంతా నీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ మీద డిపెండ్ అయ్యే క్లైమాక్స్. సో అలా అని చెప్పి హీరోయిజం లేదని కాదు, హీరోయిజం ఉంది. సో నేనేం చేస్తానంటే మాస్ నుంచి కొంచెం ఫ్యామిలీస్ ఆ జోనర్కి నేను ఒక అడుగు ముందుకేస్తున్నా, నువ్వు కూడా కొంచెం మెలోడీ నుంచి మాస్ వైపు ఒక అడుగు ముందయ్యి మన ఇద్దరం కలిస్తే మంచి మ్యూజిక్ వస్తుంది అన్నాను. And Mickey J Meyer extraordinary music ఇచ్చాడు, ఎక్స్ట్రాడినరీ మ్యూజిక్ ఇచ్చాడు. ఈ సినిమా విజయానికి మ్యూజిక్ అనేది చాలా చాలా పెద్ద ప్లస్ పాయింట్. మ్యూజిక్ అయిపోయిన తర్వాత చాలా మంది బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి డౌట్ పడ్డారు, మిక్కీ సాంగ్స్ అయితే బాగానే పాస్ అయ్యాడు, మరి బ్యాక్గ్రౌండ్ స్కోర్ పరిస్థితి ఏంటి అని. ఎందుకంటే ఇంతకుముందు మిక్కీ జే మేయర్ మ్యూజిక్ చేసిన సినిమాలకి వేరే మ్యూజిక్ డైరెక్టర్ బ్యాక్గ్రౌండ్ చేశారు. బట్ ఈ సినిమాకి నేను ఊహించిన దానికంటే ఆల్మోస్ట్ ఒక పెద్ద స్థాయి మ్యూజిక్ డైరెక్టర్ ఎలా అయితే బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేస్తాడో అలా బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేశాడు. Hats off to Mickey J Meyer, thank you so much.